Welcome to First Guru T V. Medaram Jatara, అసలు మేడారం జాతర యొక్క విశిష్టత ఏంటి, అసలు సమ్మక్క సారలమ్మ చరిత్ర ఏంటి అంటే, ఇప్పుడు ఈ జాతరకు సంబంధించి ఇప్పుడు ఈ జాతర జరుగుతుంది కాబట్టి ఈ జాతరకి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన, మేడారానికి వెళ్ళాలని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ మేడారం జాతరకి కోటి నుండి రెండు కోట్ల మధ్యలో, ఇంకా రెండు కోట్లకైనా ఎక్కువగా జనాభా వస్తూ ఉంటారు. ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి జాతర చరిత్ర ఏంటి, అసలు సమ్మక్క సారలమ్మల కథ ఏంటి, ఏం జరిగింది అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఇదే అని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ కుంభమేళ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరగా చెప్పుకుంటూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. ఎందుకంటే మనకు ఈ ఇది ఈ జాతరకు వచ్చేటువంటి జనం ఇక మరి కుంభమేళ తర్వాత అటువంటి జాతర అంత పెద్ద సంఖ్యలో వచ్చేటువంటి జాతర కేవలం మేడారం జాతర మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా మాత్రం, అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా కోట్లాది మంది, అంటే లక్షలాది మంది భక్తులు తరలి వస్తూనే ఉంటారు. కాలి నడకను కూడా వస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే ఎడ్ల బండ్ల మీద మాత్రమే కాదు, కొంతమంది హెలికాప్టర్లోనూ కూడా మేడారం జాతరకు వస్తూ ఉంటారు. అంటే భక్తులు ఇంత భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు కాబట్టి ఈ జాతరకి ఎంత ప్రసిద్ధి చెందిందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతమంది వస్తున్నారు, ఇన్ని రకాలుగా వస్తున్నారు, ఇన్ని రాష్ట్రాల్లో దేశాలను ఇతర దేశాల నుండి కూడా వస్తున్నారంటే దీనికంటూ ఒక ప్రత్యేకత లేకపోతే ఎందుకు ఇంతమంది వస్తారని ఒక చిన్న లాజిక్గా మనం ఆలోచించవచ్చు. అయితే మేడారం జాతర అందరి జాతరగా చెప్పుకోవాలి. అది ఎలా అనేది కనుక మనం చూసినట్లయితే, అసలు మేడారం మహాజాతర ఎందుకు ఇంత విశిష్టత ఉంది అంటే, అక్కడ సమ్మక్క సారలమ్మను ఎందుకు ప్రజలు ఇంతగా పూజిస్తున్నారు, వారి యొక్క చరిత్ర ఏంటి, వన్ ఇండియా అంటే ఒక ఇండియాలో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కథనంగా కూడా చాలా మంది చెబుతూ ఉంటారు ఈ మేడారం జాతర గురించి. ఒకప్పుడు మేడారం జాతర అంటే కేవలం గిరిజనులకు మాత్రమే సొంతమైనటువంటి జాతరగా ఉండేది. కానీ ఇప్పుడు మేడారం జాతర అంటే మేడారం అనగానే అందరి జాతర. అంటే ఇక్కడ వన దేవతలను దర్శించుకోవడానికి ఇసకేస్తే రాలనంత జనం కూడా వస్తూ ఉంటారు. అంటే కోట్లాది మంది భక్తులు కూడా దర్శించుకుంటూ ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. దానికి మనం చూస్తూ ఉంటే టీవీలో చూస్తూ ఉంటాం. నేను కూడా ఒకసారి వెళ్ళాను. హండ్రెడ్ పర్సెంట్ అసలు మనకు అసలు ఇసుకేస్తే రాలనంత జనం అయితే వస్తూ ఉంటారు, పోతూనే ఉంటారు, దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళు అలాగే ఉంటారనమాట. అంటే ఈ అమ్మవార్ల యొక్క మహత్యం ఎంత ఎంతటిది అనేది కూడా అంత అక్కడ ఒక మహత్యం అనేది లేకపోతే కోట్లాది మంది భక్తులు వచ్చి దర్శించుకునే పోయేటువంటి అవకాశం ఉండదు కదా. అయితే ఇక్కడ పెద్ద పులులు కాపలాల మధ్య ఈ యొక్క ఆ పసిపాప అనేది కూడా ఒకటి ఉంటుంది. అంటే ఎందుకు దీని ఒక దీనికి ఒక చరిత్ర ఉందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా మేడారం జాతరను రాష్ట్ర పండుగగా కూడా అప్పుడు మన కేసీఆర్ గారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంగా ఇది ఒక రాష్ట్ర పండుగ కూడా గుర్తించింది. అయితే మేడారం జాతర కొనసాగుతున్నటువంటి వేళ జాతీయ హోదా కోసం కూడా ఎంతో కాలంగా కూడా డిమాండ్ వినిపిస్తూనే ఉంది. ఈ యొక్క జాతరని జాతీయ జాతరగా కూడా గుర్తింపు తేవాలి, గుర్తింపు ఇవ్వండి అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక మేడారం జాతర యొక్క చరిత్ర విషయానికి కనుక మనం వచ్చినట్లయితే పూర్వం కోయదొర అంటే మేడరాజు అనే ఆయన కోయదొర ఉండేవాడు. ఆయన వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు అటువంటి సందర్భంలో అక్కడ వారికి పెద్ద పులులు కాపలాల మధ్య ఒక చిన్న పాప కనిపించింది. కాబట్టి ఇక్కడ ఇక్కడి మనం మొత్తం విషయం కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే సమ్మక్క సమ్మక్కకు పడిగి పడిగిద్ద ఆ రాజుతో వివాహం అనేది కూడా జరిగింది. అయితే ఎట్లా జరిగింది అనేది కనుక మనం చూస్తే ఈ పాపను తన గూడెంకు తీసుకెళ్ళి అక్కడ కోయరాజు ఆ పాప రాకతో ఆ గూడెం అంతా కూడా మంచి శుభ ఫలితాలే జరుగుతూ ఉంటాయి. అంటే ఈ పాప దొరికింది, రెండు పుల్లల మధ్య అక్కడ పాప దొరికింది కదా. ఆ పాప దొరికిన తర్వాత ఆ పాపను తీసుకొని తన గూడెంకి వెళ్తాడు అతను. ఆ అన్నీ కూడా అక్కడ శుభాలే జరగడంతో ఆమెను వనదేవతగా వాళ్ళు భావిస్తారు. అంటే వనదేవత అంటే అడవిలో దొరికింది కాబట్టి ఆమెని అడవిలో దొరికింది కాబట్టి వనదేవతగా భావించి మాఘశుద్ధ పౌర్ణమి రోజున పాపకు సమ్మక్క అనే నామకరణాన్ని కూడా పెడ అంటే చేస్తారు. అంటే సమ్మక్క అనే పేరును కూడా అక్కడ పెడతారు, అంకి ఆ పేరును పెడతారనమాట. అవి రెండు పులుల మధ్యలో కాపలాతో అడవిలో దొరికింది. ఆ పాపను కోయదొర తీసుకొచ్చి అక్కడ వచ్చినప్పటి నుండి కూడా ఆ కోయదొర అంటే ఆ ప్రాంతంలో వాళ్ళకి అన్నీ కూడా మంచి శుభాలే జరిగినాయి. ఆ సందర్భంగా కూడా అంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజు కూడా ఆ పాపకి పేరు పెట్టారు, అంటే సమ్మక్క అని కూడా పేరు పెట్టారన్నమాట. అంతేకాకుండా సమ్మక్కను మేడరాజు పెంచి పెద్ద చేస్తాడు. జగిత్యాల జిల్లా ప్రాంతంలోని ఆ పోలవాసులు ప్రాంతాన్ని మేడరాజు పరిపాలించేవాడు అనమాట. అంటే కాకతీయ రాజులకు మేడరాజుకు ఇక్కడ ఉండేవాడు అనమాట. అంటే సామంతరాజుగా ఉంటూ పాలన కొనసాగించేవాడు ఈ మేడరాజు. ఎవరికి? కాకతీయ రాజులకి సామంత రాజులుగా ఈ మేడరాజు ఉండేవాడు. ఈ సామంత రాజుగా పాలన కొనసాగిస్తున్నప్పుడు ఆయన తన మేనల్లుడైనటువంటి ఆ పగిడిద్ది రాజుకు అంటే పగిడిద్ద రాజుకు సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడంతో సమ్మక్క మేడారం చేరుకుంటుంది. అతను మేడారంలో ఉంటాడు కాబట్టి అక్కడికి జనరల్గా మనకు జరిగేది అనమాట. పెళ్లి చేసుకున్నప్పుడు భర్త దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు కదా అట్లా. అయితే కప్పం కట్టలేదన్న దానిపైన అంటే కాకతీయ రాజులకి కప్పం కట్టలేదు కాబట్టి ఇక్కడ కాకతీయ సామ్రాజ్యం అనేది కూడా మేడారం రాజ్యాన్ని కూడా పరిపాలిస్తున్నటువంటి పగిడిద్దే రాజు ఎవరైతే ఉన్నారో అతను సామంత రాజుగా ఉన్నాడు కాబట్టి అతను పాలన కొనసాగిస్తున్నాడు కాబట్టి ఇక్కడ సమ్మక్క పగిడిద్ద రాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే సంతానం కలుగుతుంది. దీంతో కాకతీయ రాజుల కింద సామంత రాజులుగా ఉన్నటువంటి రాజ్యంగా ఉన్నటువంటి మేడారం రాజ్యానికి కరువు కాటకాలతో తల్లడిల్లిపోతున్నటువంటి సమయంలో అటువంటి క్రమంలో కప్పం కట్టలేకపోతారు. అంటే కాకతీయ రాజులకు ఎవరు కట్టాలి? ఈ మేడారాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులుగా ఉన్న వాళ్ళు కట్టాలి. అయితే వీళ్ళకి కరువు కాటకాలు ఉన్నప్పుడు అంటే మన దగ్గర జేబులో డబ్బులు లేనప్పుడు మనం ఏమి పని చేయలేము. మనం కనీసం ఏదన్నా ఒక కూల్ డ్రింకో టీయో టిఫినో చేయాలని చేయలేము కదా. అట్లా అక్కడ కరువు వచ్చేసింది ఆ రాజ్యానికి. అంటే మేడారంలో మొత్తం కూడా కరువు కాటకాలతో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో కాకతీయ రాజులు ఆ వాళ్ళకి ఇది కట్టాలి, పన్ను కట్టాలి కదా, కట్టలేని పరిస్థితిలో వెళ్ళిపోయారన్నమాట. అయితే కాకతీయ రాజులు మేడారం పైన కూడా యుద్ధం ప్రకటించారు. మీరు పన్ను కట్టట్లేదు కాబట్టి మేము మీ పైన యుద్ధం చేస్తున్నాం అని కూడా యుద్ధాన్ని ప్రకటిస్తారు. అయితే గిరిజన రాజ్యాన్ని గిరిజన రాజ్యం ఏదైతే ఆ రాజ్యం ఉందో ఆ రాజ్యం స్వాతంత్రం కోసం కూడా అంటే ఈ మేడారంలో గిరిజన రాజు వీళ్ళంతా ఉన్నారు, అటు అల్లుడు ఆయన వీళ్ళు ఉన్నారు కాబట్టి గిరిజన రాజ్యం పైన కూడా స్వాతంత్రం కోసం కాకతీయ రాజులతోనే జరిగినటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ జరిగిన సమయంలో సమ్మక్క కుటుంబం వీరోచితంగా పోరాడుతుంది. అంటే ఈ కాకతీయ రాజులతో వీరోచితంగా ఆ పోరాడ అప్పుడు కాకతీయ రాజు ఎవరు? ప్రతాపరుద్రుడు తన సేనతో మేడాన పై మేడారం పైన కూడా దండయాత్ర చేయగా ములుగు జిల్లా లంక లక్నవరం సరస్సు మొదలుకొని గిరిజనులను కాకతీయ సైనికులు వీళ్ళ మధ్య అంటే గిరిజనుల పైన గిరిజనుల మధ్య అలాగే కాకతీయ సైనికుల మధ్య కూడా హోరాహోరీగా యుద్ధం జరిగింది. గిరిజన ప్రాంత సాంప్రదాయాలు అలాగే వాళ్ళ యొక్క ఆయుధాలు అవన్నీ ఏంటి? బాణాలు. గిరిజనులు అప్పుడు ఏంటంటే వేటాడాలన్నా ఏం చేయాలన్నా కూడా ఇప్పుడంటే గన్స్ ఉన్నాయి కానీ అప్పట్లో అన్నీ కూడా బాణాలు విల్లులు విల్లుల ద్వారా కూడా వేసి ఇచ్చేసేవాళ్ళు. వీళ్ళకి బాణాలు అనమాట. అంటే గిరిజన ప్రాంత వాళ్ళ యొక్క సాంప్రదాయం ఆయుధాలు ఏంటంటే బాణాలు, బల్లెలు, బల్లెల బల్లెలతో యుద్ధం చేసేవారు. కాబట్టి సమ్మక్క సేన ఏదైతే ఉందో వీరోచితంగా కాకతీయ రాజు సైన్యాన్ని పైన కూడా, కాకతీయుల సైన్యం పైన కూడా వీరోచితంగా పోడతా పోరాడుతుంది సమ్మక్క. పగిడిద్ద రాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు కాకతీయ సేనలను వెన్నుపోటు అంటే వీళ్ళను కాకతీయ సైనికులు ఏం చేస్తారంటే వీళ్ళని వెన్నుపోటుకు ప్రాణాలు కూడా కోల్పోయే అమరులవుతారు, వీళ్ళు అమరులైపోయారనమాట. అయితే జంపన్న ప్రాణత్యాగం అనేది కూడా ఇక్కడ చూడాలి. అయితే ఏంటి ఈ జంపన్న ప్రాణత్యాగం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే వీళ్ళ మరణం వార్త విన్నటువంటి జంపన్న ఏం చేస్తాడంటే శత్రువుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక సంపంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేసుకుంటాడు. అప్పటి నుంచి కూడా సంపెంగ వాగు జంపన్న వాగుగా అయిపోయింది. అప్పటి వరకు దాన్ని సంపెంగ వాగుగానే ఉండేది. ఎప్పుడైతే ఈ జంపన్న అందులో దూకి ఆత్మహత్య చేసుకుంటాడో అప్పటి నుండి అది జంపన్న వాగుగా కూడా మారిపోయింది. ఇక తన కుటుంబం మరణ వార్త విన్నటువంటి సమ్మక్క కాకతీయ సేనల పైన వీరోచితంగా ఆ పో వీరోచితంగా పోరాడ అంటే ఆ సైన్యం పైన కూడా విరుచుకుపడుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే తన కుటుంబ మరణ వార్త వినిందో అప్పుడు సమ్మక్క వీరత్వం చూసినటువంటి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యానికి కూడా గురైపోతూ ఉంటాడు. ఏంటి తన కుటుంబంలో ఇంతమంది చనిపోయాడు, సమ్మక్క ఇంత వీరోచితంగా పోరాడుతుంది అనేసి కూడా కాకతీయ ప్రతాపరుద్రుడే చాలా ఆశ్చర్యానికి గురి అవుతాడట. అయితే కాకతీయ సేనలను వెన్నుపోటు పొడవడంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్నటువంటి చిలకల గుట్ట పైన సమ్మక్క వెళ్ళిపోతుంది. అంటే వెన్నుపోటు పొడవడంతో ఈమె కూడా చివరికి ప్రాణాపాయ స్థితికి కూడా ఈమె కూడా చనిపోయేటువంటి స్థితికి కూడా వచ్చేస్తుంది. అప్పుడు ఆమె చిలకల గుట్ట పైకి వెళ్ళిపోతుంది. అక్కడే అంత అక్కడి నుండి ఆమె ఇక కనుమరుగైపోతుంది అనమాట. అక్కడికి ఏంది ఇక్కడ అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు మనం జనరల్గా ఒక ప్లేస్లో ఎవరైనా వెళ్ళి దాక్కున్నారంటే ఆ చుట్టుపక్కల చూస్తాం, కానీ మొత్తం ఎతికినా కానీ ఆ చిలకల గుట్ట మొత్తం కూడా వెతుకుతారనమాట. అయితే ఇక సమ్మక్క ఆ భక్తుడిగా ప్రతాపరుద్రుడు మారిపోవడానికి గల కారణం కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతాపరుద్రుడు కాకతీయ రాజు అయినప్పుడు కూడా ఆ తర్వాత ఈమె ఆ చిలకల గుట్ట పైకి వెళ్ళిపోయి అయిపోగానే అంతర్దాయ అంతరాయ అంతర్దాయం అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఆమె ఏం చేస్తుంది, ఒక చెట్టు కింద ఆ పుట్ట దగ్గర ఒక చెట్టు పుట్ట ఉండేటువంటి ప్లేస్లో అక్కడ కుంకుమ భరిణ రూపంలో సమ్మక్క కనిపించిందనేసి కూడా చరిత్ర చెబుతుంది. అయితే కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకొని సమ్మక్క భక్తుడిగా మారిన ఆయన రెండేళ్లకు ఒకసారి సారలమ్మకు జాతర నిర్వహించాలని కూడా ప్రతాపరుద్రుడు నిర్ణయించిన గిరిజన రాజ్యం పైన దండయాత్ర చేసినటువంటి ఫలితంగా ఆ తర్వాత కాలంలో కాకతీయ సామ్రాజ్యం కూడా పత పతనమైపోయినటువంటి విషయం మనకు తెలుసు. అయితే మేడారం జాతరకు కొంత ఒక ప్రత్యేకమైనటువంటి రాకతో కూడా బీజం పడిందనమాట. ఇంతటికి ఏంటి ఆ రాక, ఏంటి ఆ రాకతో ఏంటి మేడారం జాతరకి ఒక ఒక గొప్ప గుర్తింపు వచ్చింది అనేది కనుక మనం చూస్తే, ఇక అక్కడ ఏమైంది, ప్రతాపరుద్రుడు భక్తుడిగా మారిపోయాడు. ఆమె వెళ్ళి ఆ చిలకల గుట్ట పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆమె ఆ మాయ అంటే మాయమైపోయాడు అని కాదు కానీ అంటే దేవుళ్ళు లీనమైపోయిందన్న విధంగా అనమాట. అంటే సడన్ గా ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి సడన్ గా మనకు మన కళ్ళ ముందే ఆ మాయమైపోతే మనం కొంత ఆశ్చర్యానికి గురి గురవుతూ ఉంటాం. ఆ మాయమైపోయిన వ్యక్తి అక్కడే మనకు ఏదో ఒక ఆ చిన్న పసుపు కుంకుమలా కనబడితే కూడా మన ఆశ్చర్యానికి గురవుతూ ఉంటాం. అదే తరహాలో ఏంటంటే ఇక్కడ మేడారంలో వెళ్ళినటువంటి ఆమెకి, అంటే చిలకల గుట్టపైకి వెళ్ళినటువంటి ఆ సమ్మక్కకి చివర ఒక చెట్టు దగ్గర ఆమె పసుపు కుంకుమ లాగా ఉండిపోతుంది అనమాట. అంటే ప్రత్యక్ష అక్కడ కనిపిస్తుంది, ఆ రూపంలో కూడా ఆమె మారిపోతుంది అనమాట. అంటే దైవంలో లీనమైపోయినట్టుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ అప్పటి వరకు కూడా రెండేళ్ళకి ఒకసారి శుద్ధ ఆ మాఘ శుద్ధ పౌర్ణమి నాడు కూడా భక్తి శ్రద్ధలతో సమ్మక్క సారలమ్మ జాతర కూడా కొనసాగిస్తూ ఉంటారు. కుంకుమ భరణను అమ్మవారినిగా భావించి పూజలు కూడా చేస్తూ ఉంటారు. మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా మొదటి రోజు పగిడిద్దరాజు గోవిందరాజులకు మేడారంలో గద్దెలపైకి చేరుకుంటారు. వీరి రాకతో మేడారం జాతర అనే దానికి స్టార్ట్ అవుతుంది, అలాగా ప్రారంభం అవుతుంది. ఇక గోవిందరాజులను కొండాయి నుంచి కూడా పగిడిద్దరాజును పూనుగొండ్ల నుంచి కూడా తీసుకువస్తారు. వీళ్ళిద్దరు కూడా వస్తారన్నమాట మొదటి రోజు. అయితే ఇక్కడ ఆ తర్వాత సారలమ్మను కూడా కన్నెపల్లి నుంచి కూడా తీసుకొస్తారు. సారలమ్మను గద్దెల పైనకి వచ్చిన తర్వాత తన తల్లి సమ్మక్కను కూడా చిలకల గుట్ట నుంచి కూడా తీసుకొస్తారు. అందరూ గద్దెల పైన కొలువు తీరిన తర్వాత భక్తులంతా మొక్కులు చెల్లించుకుంటారు. అంటే వీళ్ళు వచ్చిన తర్వాత అందరూ వచ్చేసిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తిరిగి అమ్మవారిని తమ ప్రదేశం అంత వాళ్ళ యొక్క వన ప్రవేశం కూడా చేస్తారు. అంటే దీంతో మేడారం మహాజాతర కూడా ముగుస్తుంది. ఇలా మేడారం జాతర విశిష్టత, చరిత్ర ఇది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మేడారం గురించి మీకు పూర్తి సమాచారం అందించాలని తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇంత మహిమాన్విత కలిగినటువంటి సమ్మక్క సారలమ్మల జాతరకి ప్రతి ఒక్కరు కూడా అంటే మీరు ఒక్కసారైనా సరే దర్శనం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం అయితే మీకు కూడా లభించాలని కోరుకుంటుంది మా First Guru TV. ఈ వీడియో తప్పనిసరిగా మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన First Guru T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.